పచ్చకళ్ళు అద్దాలు పెట్టుకుంటే లోకమంతా పచ్చ కనబడుతుంది అన్నట్టు మీ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వడ్లు ప్రభుత్వం ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నులు కొంటే మేము వచ్చిన తర్వాత కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్నులు ఊరూరికి తంటాలు లేకుండా కాంటాలు పెట్టి ప్రతి ఊర్లో కూడా మద్దతు ధరకు వడ్లు కొని రైతులకు ఇబ్బంది కాకుండా చూసిన చరిత్ర ఇలా బీఆర్ఎస్ పార్టీది. ఈ విషయం ముఖ్యమంత్రి గారేమో సభలో మనము ప్రభుత్వం కొనలేదు అని ఒక తప్పుదో పట్టిస్తే దాన్ని క్లారిఫికేషన్ చెప్పడానికి కూడా సభలో అవకాశం ఇవ్వలేదు. కేవలం రాష్ట్రంలో వరే పండిందని మాట్లాడిండ్రు. ఇలా మిరప పంటలో దేశంలో నంబర్ వన్ తెలంగాణ రాష్ట్రం, ఇది కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. పత్తి సాగులో దేశంలో నంబర్ టూ, ఇది కేంద్ర ప్రభుత్వం చెప్తున్న లెక్కలు. కానీ ముఖ్యమంత్రి గారు అన్ని పంటలు పోయినాయి అని ఓ స్వీపింగ్ రిమార్క్స్ సభలో చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఇవాళ పంట సాగు విస్తీర్ణం కూడా చూస్తే ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే ఆయన ఎన్సీబీ రికార్డు కూడా మాట్లాడినారు. రైతుల ఆత్మహత్యల గురించి సీఎం గారు ఇవాళ తప్పుడు విషయాలు చెప్పే ప్రయత్నం చేసినారు. నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో నివేదిక ప్రకారంగా చూస్తే తెలంగాణలో రైతు ఆత్మహత్యలు తగ్గుతూ వచ్చినాయి. మేము వచ్చిన కొత్తల్లో మీరు అవలంబించిన రైతు వ్యతిరేక విధానాల వల్ల రెండు వేల పద్నాలుగులో పదమూడు వందల నలభై ఎనిమిది ఆత్మహత్యలు, పదిహేనులో పద్నాలుగు వందలు, రెండు వేల పదహారు ఆరు వందల నలభై ఐదు, రెండు వేల పదిహేడు ఎనిమిది వందల యాభై ఒకటి, రెండు వేల పద్దెనిమిదిలో తొమ్మిది వందల ఎనిమిది, రెండు వేల పంతొమ్మిది నాలుగు వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు వందల డెబ్బై ఒకటి, రెండు వేల ఇరవై ఒకటి మూడు వందల యాభై తొమ్మిది, రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి నూట డెబ్బై ఎనిమిదికి తగ్గిపోయింది. అంటే మా ముఖ్యమంత్రి గారు, మా ప్రభుత్వం ఆ రోజు మేము అవలంబించిన విధానాల వల్ల రైతు ఆత్మహత్యలు ఈ రాష్ట్రంలో పూర్తిగా తగ్గుముఖం పట్టినాయి. ఇది మా రికార్డు కాదు, నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో. వాస్తవానికి ఇది రైతు ఆత్మహత్య కూడా కాదు. ఏ కారణం చేతనైనా రైతు ఆత్మహత్య చేసుకుంటే అది కారణం ఏదైనా కూడా రైతు ఆత్మహత్యగానే ఆ రోజు రికార్డ్ చేసినారు. అయినా ఆ సంఖ్య చూస్తే పద్నాలుగు వందల నుంచి నూట డెబ్బై ఎనిమిదికి తగ్గింది. అదే మిగతా రాష్ట్రాల్లో చూస్తే పక్కన మహారాష్ట్రలో నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది రైతు ఆత్మహత్యలు, కర్ణాటకలో రెండు వేల మూడు వందల తొంభై రెండు, ఆంధ్రప్రదేశ్లో తొమ్మిది వందల పదిహేడు, కానీ తెలంగాణకు వస్తే నూట డెబ్బై ఎనిమిది. అంటే ఇది మా పనితీరుకు నిదర్శనం, రైతుల విషయంలో మా చిత్తశుద్ధికి నిదర్శనం. ముఖ్యమంత్రి గారు ఇంకో విషయాన్ని సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసింది. రైతు బీమా, రైతు బీమా అనేటువంటిది రైతు ఏ కారణం చేత చనిపోయినా, అనారోగ్యం వల్ల కానీ, వయసు మీద పడడం వల్ల కానీ, సహజ మరణం పొందినా కూడా ఆ రైతు కుటుంబం రోడ్డు మీద పడద్దు, రైతు బాగుండాలి. దురదృష్టవశాత్తు రైతు చనిపోతే రైతు కుటుంబం బాగుండాలని మేము రైతు బీమా పథకం చేపడితే ఆయన పూర్తిగా సభను తప్పుదో పట్టిస్తూ రైతు బీమా పొందిన లక్షా పంతొమ్మిది వేల మంది రైతులు కూడా అవి ఆత్మహత్యలు, అవి ప్రభుత్వ హత్యలు అని చెప్పి సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసిండు.
అప్పుడే పాయింట్ ఆఫ్ ఆర్డర్ అన్నారు.
అంటే అప్పుడే నేను లేచి పాయింట్ ఆఫ్ ఆర్డర్ అడిగితే స్పీకర్ మా వైపు చూడడు, మాకు మైక్ ఇవ్వనటువంటి పరిస్థితి. అంటే ఎంత దురదృష్టకరం అంటే ముఖ్యమంత్రి గారు.